కారు ఎందుకు కొట్టావు? తాగుంటే ఎవరు గొప్ప?
ఈ సంక్రాంతి సంబరాలు ప్రతి ఒక్కరి కుటుంబంలో గుర్తుండిపోవాలనే ఉద్దేశంతో వారధి వారు లక్కీ డిప్ ఏర్పాటు చేశారు. కేవలం 500 రూపాయలకే మీ ఇంటిలో సంక్రాంతి వెలుగులు. 500 రూపాయలకే మీ అదృష్టాన్ని పరీక్షించుకునే సువర్ణ అవకాశం. ఒక్క ప్రైజ్ కాదండి, 18 ప్రైజులు గెలుచుకునే సువర్ణ అవకాశం. కూపన్లు మైక్ కౌంటర్ దగ్గర అమ్మబడును. స్థలం సంక్రాంతి సంబరాల్లో పాల్గొనాలి, లక్కీ డిప్ వేయాలి, లక్కీ ప్రైజ్ గెలుపొందాలి.
సంక్రాంతి.
వారధి సంక్రాంతి సంబరాలు, వారధి సంక్రాంతి సంబరాలు.
సంక్రాంతి సంబరాల ఎక్కడక్క?
మన మీర్జాపురంలో వారధి సంక్రాంతి సంబరాలు. వారధి సంక్రాంతి సంబరాలలో భాగంగా వారధి వారి ఆధ్వర్యంలో లక్కీ డిప్ ఏర్పాటు చేశారు. లక్కీ కూపన్ ధర కేవలం 500 రూపాయలు మాత్రమే. లక్కీ డిప్ అంటే ఒక ప్రైజ్ కాదండి, 18 ప్రైజులండి. మొదటి బహుమతి.
తేదీ 2026 జనవరి 16వ తారీఖు. ఇన్ని మంచి బహుమతులు ఇస్తున్నారా? లక్కీ కూపన్ ధర కేవలం 500 రూపాయలు మాత్రమేనా? అయితే మాత్రం కంపల్సరీగా భారతీ సంక్రాంతి సంబరాల్లో పాల్గొనాలి, లక్కీ డిప్ వేయాలి, లక్కీ ప్రైజ్ గెలుపొందాలి.
మీరు బరిలోకి వచ్చారు, మీతో పాటు నలుగురు ముగ్గురు అంతే. అంతకుమించి వెనకాల తీసుకొచ్చడం లేదు. పందెం జరుగుతున్నప్పుడు బరిలోకి ఎవరైనా వస్తే మాత్రం
భారతీ సంక్రాంతి సంబరాలు, భారతీ సంక్రాంతి సంబరాలు.
సంక్రాంతి సంబరాలు ఎక్కడక్క?
మన మీర్జాపురంలో భారతీ సంక్రాంతి సంబరాలు.
మరి కింద నుంచున్న వాళ్ళందరూ కూడా కూర్చోవాలండి. వెనకాల ఉన్న వాళ్ళు కూడా కనబడాలి. మీరు ఒక్కరే నుంచుంటే కుదరదు.
భారతీ వారి ఆధ్వర్యంలో లక్కీ డిప్ ఏర్పాటు చేశారు.
మరి ముందు నుంచున్న వాళ్ళందరూ కూడా కూర్చోవాలి కిందన.
లక్కీ కూపన్ ధర కేవలం 500 రూపాయలు మాత్రమే. లక్కీ డిప్ అంటే ఒక్క ప్రైజ్ కాదండి, 18 ప్రైజులండి. మొదటి బహుమతి 350 cc classic bullet, రెండవ బహుమతి హోండా యూనికార్న్, మూడవ బహుమతి హోండా యాక్టివా, నాలుగవ బహుమతి ఆరుగురికి 10,000 రూపాయలు విలువగల సెల్ ఫోన్, ఐదవ బహుమతి 9 మందికి ఎలక్ట్రాన్ కంపెనీ వారి గ్రైండర్. ఒక ప్రైజ్ కాదండి.
హాయ్ అండి. నా పేరు వర్ష. మాది విస్సన్నపేట. నేను అసలకి చాలా అంటే ఈ చుట్టుపక్కల ఏరియాలో జంక్షన్ వైపు, నూజివీడు వైపులో కానీ ఇక్కడ సంక్రాంతి సంబరాలు చాలా బాగా చేశారండి. చాలా సూపర్‌గా ఉన్నాయి సంక్రాంతి సంబరాలు. ఇక్కడ చాలా నాకు నచ్చింది. లొకేషన్ కూడా చాలా బావుంది. అసలు వచ్చే పోయే వెహికల్స్ కూడా అసలు ఎక్కడ కూడా ట్రాఫిక్ లేదసలకి. చాలా అంటే చాలా బా చేశారు. మన
మీర్జాపురం.
మీర్జాపురంలో ఏం పేరు?
శ్రీకాంత్ గారు.
శ్రీకాంత్ గారు బా చేశారండి. వాళ్ళకెప్పుడు మేము రుణపడి ఉంటాం. చాలా సంతోషంగా మాకు కూడా మమ్మల్ని కూడా బాగా రిసీవ్ చేసుకున్నారు. లోపల కూడా చక్కగా బాగుందండి.
నూజివీడు ప్రాంతంలో ఇదే ఫస్ట్ టైం ఇలా జరుగుతా?
అసలు నూజివీడు ప్రాంతంలో ఇదే ఫస్ట్ టైం. ఇదే అసలకి చాలా అంటే ఇది మన తెలుగుదేశం వచ్చిన తర్వాత ఇదే ఫస్ట్ టైము. ఇదే బా చేశారు. అసలు బా చేశారండి ఇక్కడ.
మీరు చాలా చోట్ల వెళ్తూ ఉంటారు కదా?
చాలా చోట్లంటే చాలా చోట్ల చూసాము. చాలా చోట్ల ఇంత ఘనంగా ఎక్కడా లేదు. సంక్రాంతి సంబరాలంటే చాలా ఘనంగా చేశారండి.
Praja TV, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా, మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.